మనుధర్మశాస్త్రం ఏమి చెప్పుచున్నది? మానవులందరూ సమానమేనా? కులాలపై మీ అభిప్రాయం ఏమిటి? సంఘములో, క్రైస్తవ సంఘములో వివిధ కులాల వారు ఎలాగుండాలి? అయ్యగారు మనకి సమాధానం ఇస్తారు.
ఓకే, సో మనుధర్మశాస్త్రం అన్నది మనుధర్మశాస్త్రమే కాదు, ధర్మశాస్త్రాలుగా పిలువబడుతున్న సనాతన వాంగ్మయంలో ఉన్న ఏ పుస్తకమైనా ధర్మశాస్త్రాలు దాదాపు 3-4 ఉంటాయి, ఇంకా ఎక్కువే ఉన్నాయి. పాపులర్గా ఉన్నవి 3-4. అందులో అతి అతి ప్రాచుర్యం చెందింది మనుధర్మశాస్త్రం. మనుధర్మశాస్త్రంలో అయినా మిగిలిన ధర్మశాస్త్రాల్లో అయినా సరే ఉన్న ప్రధానమైన అంశం ఏమిటి అని అంటే, మనుష్యులను ఏ విధంగా విభజించాలి. అదే సనాతన ధర్మానికి వెన్నెముక. నిచ్చెన మెట్ల దాన్ని ఏమంటారు, సమాజం. నిచ్చెన మెట్ల సమాజమే ఏ ధర్మశాస్త్రానికైనా ప్రధానమైన వెన్నెముక. మీ చేతిలో ఉన్నటువంటి ధర్మశాస్త్రము ఫ్లాట్గా అనగా సమానంగా ప్రజలనందరినీ చూడమని చెప్తుంది. వారి చేతిలో ఉన్న ధర్మశాస్త్రం నిలువుగా అనగా నిచ్చెన మెట్ల రూపంలో ప్రజలను చూడమని చెప్తోంది. మీ చేతిలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం స్త్రీ పురుషులను సమానంగా చూడమని చెప్తోంది. వారి చేతిలో ఉన్న ధర్మశాస్త్రం స్త్రీలు కాళ్ల కంటే క్రింద అని చెప్తోంది. స్త్రీలు జన్మతః పాపయోనిల నుండి పుట్టినవారు అని చెప్తోంది. అనగా బ్రాహ్మణస్య ముఖమాసీత్ అనగా ముఖము నుంచి బ్రాహ్మణుడు పుట్టాడు. దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, లేకపోతే మీ చేతిలో ఉన్న ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున తన చేత్తో ఆయన కలిగించినటువంటి జీవము పుట్టించటం కోసం నీటిని వేరు చేసి బయటకు రా అని పిలిస్తే వచ్చినటువంటి నేలలో నుండి, ఆ మట్టిలో నుండి మనిషిని చేశాడు, తన చేత్తో చేశాడు. నువ్వు నా స్వరూపం, నువ్వు నా పోలిక అని స్త్రీకి పురుషుడికి ఇద్దరికీ సమానంగా చెప్పాడు. మనం తలకాయల్లో నుండి, కాళ్ళల్లో నుండి, దాన్ని ఏమంటారు, ఉదర భాగంలో నుంచి వచ్చిన వారం కాదు. దేవుడు చేయగా, తన చేత్తో చేయగా, తన శ్వాస ఊపిరి ఊదగా జీవాత్మలమయ్యాం మనం. ఇది మీ చేతిలో ఉన్నటువంటి దేవుని ధర్మశాస్త్రం చెబుతోంది. వారి చేతిలోనున్న ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, బ్రహ్మ తలలో నుండి బ్రాహ్మణుడు వచ్చాడు, బ్రహ్మ భుజాలలో నుండి క్షత్రియుడు వచ్చాడు, బ్రహ్మ ఉదర భాగంలో నుండి వైశ్యుడు వచ్చాడు, బ్రహ్మ కాళ్ల భాగంలో నుండి శూద్రుడు వచ్చాడు. ఈ నలుగురు కాకుండా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు పంచములు, మ్లేచ్చులు, అప్రాచ్యులు. అప్రాచ్యులు అంటే ఈ ప్రాచ్య ప్రాంతానికి చెందని వారు.
ప్రాచ్య ప్రాంతం అంటే సింధు నాగరికతలో ఉన్నటువంటిది. ఈ ఈ అంటే ఈస్ట్ కాని వాళ్ళందరూ కూడా అప్రాచ్యులు. మనం తిడుతూ ఉంటారు కదా, అప్రాచ్యుడా అప్రాచ్యుడా అంటే అర్థం ఏంటంటే నువ్వు మా దేశానికి చెందనోడివి, మా సంస్కృతికి చెందనోడివి అని అర్థం. అంటే పద్ధతులు తెలియని వాడి అని. వాళ్ళు చెప్పులు, వారు బయట ఉండాలి, వారి ఇంటికి చెందిన వారు కాదు. సో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడుగా పిలువబడినటువంటి దేవుడి శరీరంలో భాగం కాదు నువ్వు. నువ్వు బయట చెప్పులు, ఆయన వాడుకున్నప్పుడు వాడుకుంటాడు, వాడుకోనప్పుడు పక్కన పెడతాడు. అది మిగిలిన వారందరూ కూడా. ఈ నాలుగు కాళ్ళు, ఈ నాలుగు కాళ్ల మీద నిలిచేదే సనాతన ధర్మం. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అని అంటారే, ధర్మం నాలుగు పాదాల మీద నడవటం అంటే మీరు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తే అయ్యా ఒక 5 రూపాయలు ఇస్తారా అంటే మీరు సరే అని ఇస్తే ధర్మం చేశారు, ధర్మప్రభువులు అంటారే, ఆ ధర్మం కాదు. ధర్మం నాలుగు పాదాల మీద నడవటం అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నలుగురు వారి వారి పనులు చేస్తే నడిచేదే ధర్మం. కాబట్టి సనాతన ధర్మము అన్నది కుల వ్యవస్థే, దీనికి దానికి తేడా లేదు. రంగు పులిమితే సనాతన ధర్మం అవుతుంది, ఈరిగా మల్లిగా ఎర్రిగా అనంటే కుల వ్యవస్థ అవుతుంది. ఏం తేడా లేదు, రెండు ఒకటే. ఈ వ్యవస్థలో ఈ వర్ణాశ్రమ ధర్మమే కాకుండా మిగిలిన శాఖలు కూడా ఉన్నాయి. అందులో స్త్రీని ఎలా ట్రీట్ చేయాలి, స్త్రీ దేవుడు మీ చేతిలో ఉన్న ధర్మశాస్త్రం చెబుతోంది, స్త్రీ రజస్వల అయిన తర్వాత నుంచి కూడా ఆమెకిచ్చే గౌరవం, స్త్రీ రజస్వల కాక ముందు ఆమెకిచ్చేటటువంటి స్థితిగతులు తండ్రి ఏ విధంగా పెంచుతాడు, ఆ తర్వాత స్త్రీ రజస్వల అయిన తర్వాత తన పెండ్లి విషయంలో తండ్రి తీసుకునేటటువంటి ఆయన ఎలాంటి వరుణ్ణి తీసుకొని వస్తాడు, ఎలాంటి వరుడి చేత ఇచ్చి పెళ్లి చేయాలి, ఎలా ఆమెకు స్వాతంత్రం, ఎలా ఆమెకు ఆస్తిలో హక్కు, ఎలా ఆమెకు దాన్ని ఏమంటారు పరిపాలనలో హక్కు, దెబోరా వంటి వారు, ఎస్తేరు వంటి వారు, ఎలా ఆమె రాజులను సైతం ప్రభావితం చేయగలిగినటువంటి నాయకురాలిగా నిర్మించాలి. ఇది మీ ధర్మశాస్త్రం, మీ చేతిలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం చెబుతోంది. వారి చేతిలో ఉన్న ధర్మశాస్త్రం చెబుతోంది, స్త్రీ రజస్వల అయిన వెంటనే, రజస్వల అవడానికి ముందే కనుక తండ్రి లేకపోతే అన్న తనకు భర్తను తీసుకుని రాకపోతే ఒక ప్రత్యేకమైన నరకం ఉంటుంది. ఆ ప్రత్యేకమైన నరకంలో ఈమె రజస్వల అయిన తర్వాత కార్చేటటువంటి రక్తపు బొట్టు వాళ్ళు తాగుతూ ఉంటారు అని చెప్తుంది. భయం క్రియేట్ చేసి స్త్రీని ఒక వస్తువుగా పుట్టినప్పుడు తండ్రి చేత, పెరిగేటప్పుడు అన్నలకు, తర్వాత భర్తకు, ఆ తర్వాత తనకు పుట్టిన కొడుకుకు వారి సంరక్షణలో ఉండటమే స్త్రీకి ఉన్నటువంటి ఏకైక పిలుపు, అలాగే బ్రతకాలి నువ్వు అని చెప్పింది. మీ చేతిలో ఉన్న ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, మీరు నా స్వరూపము నా పోలిక చొప్పున ఉన్నారు, మీరు ఫలించండి, విస్తరించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి మరియు దాన్ని పరిపాలన ఏలండి అని స్త్రీకి పురుషునికి సమానమైనటువంటి హక్కు అధికారం ఇచ్చి మీ దేవుడు మీ చేతిలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం మీకు అధికారం ఇచ్చింది. That is the difference. So ఇప్పుడు సంఘంలో అనేక కులాల వారు ఉంటారు. ఎలా ఉండాలి? సంఘంలో ఏ కులాల వారు ఉండరు. గుర్తుంచుకోండి ఈ విషయం. సంఘములో ఏ కులానికి చెందిన వారు ఉండరు. సంఘములో మనుష్యులు మాత్రమే ఉంటారు. దేవుని శరీరంలో ఫలానా కులాల వారు ఉన్నారు అని మీరు మాట్లాడుతున్నారు అని అంటే మీకు ఇంకా 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథము యొక్క ప్రధాన అంశమే అర్థం కాలేదు. ప్రధాన అంశం ఏమిటి అని అంటే కులరహిత సమాజం. ప్రధాన అంశం ఏమిటి అని అంటే నిజమైన మనుష్యుడు అయినటువంటి యేసును పోలిన మనుష్యత్వం. ఇదే ప్రధాన అంశం. దేవుడు వచ్చి మన మధ్య నివాసం చేయటం ఇదే ప్రధాన అంశం. దేవుడు వచ్చి మన మధ్య నివాసం చేసే క్రమంలో ఆయన తన శిష్యులను ఏ విధంగా అయితే ఒకే బల్ల మీద అందరినీ కూర్చోబెట్టుకున్నాడో, అలాగే పౌలు ఇప్పుడు యూదుడని గ్రీకు దేశస్థుడని తేడా లేదు, ఇప్పుడు స్త్రీ అని పురుషుడని తేడా లేదు, ఇప్పుడు దాసుడని స్వతంత్రుడని తేడా లేదు. మన అందరము క్రీస్తు సారూప్యతలోనికి దినదిన ప్రవర్తమానముగా మారుచున్నాం. ఇదే మన పిలుపు అని చెప్పాడు. అదే సువార్త. అది మర్చిపోయి సంఘంలో ఏ కులం అని అడుగుతున్నాము అని అంటే మనకు ఇంకా ఎక్కడో ఎక్కలేదు, ఇంకా ఎక్కడో మనకు ఆ పాత నీరు ప్రవహిస్తోంది. ఈ గోదావరి అంత ఈజీగా పోదు. మధ్య మధ్యలో పులసలు కూడా వస్తుంటాయి. ఆ పులసలు వచ్చినప్పుడు కొంచెం మనలో రోషం పెరుగుతుంటుంది. నేను ఫలానా, లేదు, నువ్వు మనిషివి, నేను మనిషిని. ఇదే సువార్త, ఇదే బైబిల్ చెప్పేది. దాన్ని దాటిన ఐడెంటిటీ ఏదైనా నీకు కావాలి అని అనుకుంటే, అంటే నేను దేవుని స్వరూపము, దేవుని పోలిక చొప్పున దేవుని స్వహస్తాలతో చేయబడినటువంటి తన నాసికారంధ్రములలో నుంచి నాకు ఊపిరి ఊదినటువంటి దేవుని స్వరూపము, దేవుని పోలిక అన్న ఐడెంటిటీ కాకుండా ఇక ఏ ఐడెంటిటీ తెచ్చుకున్నా నువ్వు విగ్రహములో బ్రతుకుతున్నట్లు, నువ్వు పరాయి పాలనలో బ్రతుకుతున్నట్లు, క్రీస్తు పాలనలో కాదు. కాబట్టి సంఘములో నానా కులాలు ఉంటాయి. ఎలా ప్రవర్తించాలి? ఏ కులాలు ఉండవు, మనిషిగా ప్రవర్తించాలి. ఇదే దేవుని వాక్య సత్యం.
చప్పట్లు.